నంద్యాల జిల్లా పరిధిలోని బనగానపల్లి మండలం రామతీర్థం మరియు బండి ఆత్మకూరు మండలం ఎర్రగుంట్ల గ్రామాల్లో అతిసార వ్యాధి వ్యాపించడంతో పలువురు అస్వస్థతకు గురికావటం జరిగింది. నంద్యాల జిల్లా పరిధిలోని బనగానపల్లి మండలం రామతీర్థం మరియు బండి ఆత్మకూరు మండలం ఎర్రగుంట్ల గ్రామాల్లో అతిసార వ్యాధి విజృంభించటంతో పలువురు అస్వస్థతకు గురై ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. బండి ఆత్మకూరు మండలం ఎర్రగుంట్ల గ్రామంలో అతిసార వలన పదహైదు మందికి విరేచనాలు, వాంతులు అధికంగా రావటంతో హుటాహుటిన చికిత్స కోసం బండి ఆత్మకూరు ఆరోగ్య కేంద్రానికి మరియు నంద్యాల ప్రభుత్వాసుపత్రికి పదహైదు మందిని తరలించి వైద్యం అందిస్తున్నారు. గ్రామంలోని మురికి కాలువలలో మంచినీటి పైపులు వెళ్లటం వలన లీకేజీ కారణంగా నీరు కాలుష్యం కావటం జరిగిందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఏం లేదు సార్, వాటర్ వాటర్ నుంచే ప్రాబ్లం. లీకేజ్ చేసి పైపులు వస్తున్నాయి. వాంతులు భేదులు అవుతున్నాయి. ఇరవై మంది జాయిన్ చేసి వచ్చినారు ఇక్కడికి. ఏమో సార్, ఇంకా చాలా వస్తున్నాయి, ఒక వారం నుంచి వస్తున్నాయేమో. మేము అంత పట్టించుకోలే అనమాట. వీళ్ళకి మోషన్స్ అయినాక అందరు పట్టించుకున్నారు ఇట్లా.
నీటి కాలుష్యం జరుగుతున్నదని పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయారు.
రెండు రోజులు మూడు రోజులు సిటీ కింద వేరే వాటర్ మళ్ళీ తాగినారు, మళ్ళీ ఫిల్టర్ మళ్ళీ చేసినారు. అది ఏం జరిగిందో తెలియదు. అందరూ చాలామంది అక్కడ ఎరుగులకే, వేరే ఊరు రాలేదు. వాంతులు చేస్తున్నారు.
ఎర్రగుంట్ల గ్రామంలో డిఎంహెచ్ఓ వెంకటరమణ పర్యటించారు. గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు.
అతిసార వ్యాధి తో బాధిత బాధితులు దాదాపుగా పద్నాలుగు మంది ఈరోజు కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. ఇందులో భాగంగా పదకొండు కేసులు నంద్యాల జనరల్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. మిగతా ముగ్గురు కే త్రీ కేసెస్ని ఇక్కడే ఆ సబ్ సెంటర్లో అందరిని అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఫర్దర్గా ఆ గ్రామ గ్రామంలో మొత్తం హౌస్ టు హౌస్ ఆశాలు, మా health department, A R W S, panchayat secretary, నేను, వైద్యులు అందరం కలిసి తిరిగి ఎక్కడ ఈ వాటర్ ప్రాబ్లమా లేక ఫుడ్ ప్రాబ్లం అనేది కనుక్కోవడానికి సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ కోసం సెర్చ్ చేశాము. అయితే ఇక్కడ ఇష్యూ ఏమిటంటే మనకు ఈ రెండు వాటర్ ప్లాంట్లలో తాగిన ప్రజలు కొందరు ఎఫెక్ట్ అయ్యారనేది మనకు నిర్ధారణకు వచ్చాము. సో ఇమీడియట్గా ఏఏడబ్ల్యూఎస్ పంచాయత్ సెక్రటరీని పిలిచి వాటి ఆ రెండు ప్లాంట్లు కూడా క్లీన్ చేసేసి అక్కడ వాటర్ శాంపుల్ తీసుకొని దాని పరీక్ష పంపిస్తున్నాము. అలాగే ఇప్పుడు ఆ వాటర్ ప్లాంట్ రెండు వాటర్ స్టాప్ చేసి క్లీన్ చేసి చెక్ చేసి మళ్ళీ వాటర్ని స్టార్ట్ చేయడానికి ప్రజలకు.
బనగానపల్లి మండలం రామతీర్థం గ్రామంలో అతిసార వ్యాధి విజృంభించినది. దీంతో పలువురు అస్వస్థతకు గురి కావటంతో వైద్యం కోసం బనగానపల్లి ఆసుపత్రికి తరలించారు. మరో ఎనిమిది మందికి ఆరోగ్యం క్షీణించటంతో నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. గ్రామంలో మంచినీటి కాలుష్యం వలన అతిసార వ్యాధి వచ్చినట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
వాంతులు భేదులు అంతా ఊరల్లా పదహైదు మంది అడ్మిట్ అయినారు.
ఉమ్.
నీళ్ళ వల్లనో మళ్ళీ ఏందో మాకు తెలియదు. పదహైదు మంది మటుకు అడ్మిట్ అయినారు. వాంతులు భేదులు ఇద్దరు చనిపోయినారు, ఇద్దరు ముగ్గురు చనిపోయినారు.
ఉమ్. ఊరల్లో అదే సమస్య ఉందా?
ఊరంతా అదే సమస్య. రామతీర్థంలో పదహైదు మంది వచ్చినారు.
ఉమ్.
ఆడగాని పెడుతున్నారు, ఆడ ఎక్కువగా అంటే ఇడికి పంపిస్తున్నారు మళ్ళీ.
గ్రామంలో పారిశుద్ధ్యం పనులు చేపట్టాలని గ్రామస్తులు కోరారు. బనగానపల్లి ఆసుపత్రిలో వైద్యం పొందుతూ ఒక మహిళ మృతి చెందటం కలకలం రేపింది.
అదే నీళ్లు బోరు అది లీకేజ్ ఉంది, అది అది దానికోసము ఇంకా వచ్చినారు. డాక్టర్. వాంతులు బేదులు ఇంకా నోట్లో నుండి ఇంకా కింద ఇవాళ మేలయ్యా.
ఎవరికైనా సీరియస్గా ఉందా?
సీరియస్గా ఒక అక్క చనిపోయిందయ్యా. మొత్తం ఒక ఇరవై మంది దాకా ఎక్కువపోయినారు.
ఇరవై ఐదు మంది దాకా ఉన్నారు.
ఇంకా గ్లూకోజులు పెడుతున్నారు ఊళ్ళోనే.
ఉమ్.
ఊళ్ళోనే గ్లూకోజ్ పెడుతున్నారు.
గ్లూకోజులు పెడుతున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.